నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని విద్యుత్ శాఖ కార్యాలయంలో విద్యుత్ శాఖ అధికారి నాగభూషణ్ నాయక్ మీడియా సమావేశం నిర్వహించారు. వాతావరణ శాఖ సూచనల మేరకు ముందస్తు చర్యల్లో భాగంగా లైన్మెన్లు ఆయా గ్రామాల్లో అందుబాటులో ఉండి పర్యవేక్షణ చూస్తూ సమస్యకు వెంటనే పరిష్కారం చూపుతామన్నారు. లైన్ మెయింటెనెన్స్ లో భాగంగా చెట్లను తొలగించాలని లైన్మెన్లకు ఆదేశాలు జారీ చేశామన్నారు. పీఎం సూర్యఘర్ ముప్త్ బిజిలీ యోజన పథకం ద్వారా ప్రజలకు ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తో పాటు ప్రతి కుటుంబానికి ఏటా పదిహేను వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల వరకు ఆదాయం ఉంటుందన్నారు. కోటి ఇండ్లలో సోలార్ విద్యుత్ వెలుగులు నింపాలనేది ఈ పథకం లక్ష్యమన్నారు. ఈ ప్రాజెక్టు కోసం డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేస్తుందన్నారు. ఈ పథకం కింద అందించే సబ్సిడీని నేరుగా ప్రజల బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుందన్నారు. రూఫ్ టాప్ సోలార్ వ్యవస్థ ఏర్పాటుకు రాయితీతో కూడిన బ్యాంకు రుణాలు పొందడానికి జాతీయ online portal P M Suryaghar dot G O V dot in ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు.
వాతావరణ శాఖ సూచనల మేరకు మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఇందులో భాగంగా ప్రతి ఎంప్లాయీ మా దగ్గర ప్రతి విలేజ్లో వాళ్ళ వాళ్ళ హెడ్ క్వార్టర్లో ఉంటూ దీన్ని పర్యవేక్షించాల్సిందిగా ఆదేశించాము. అలాగే ఎక్కడ ఏ సమస్య వచ్చినా వెంటనే దాన్ని రెక్టిఫై చేసే విధంగా స్టాఫ్ అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. లైన్ మెయింటెనెన్స్ ఏదైనా ఉంటే మనం పొలాల్లో కానీ ఊళ్ళో విలేజ్లో కానీ ట్రీ కటింగ్ ఎక్కడన్నా చెట్లు అవి తగులుతున్నా అవన్నీ క్లియర్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎటువంటి ఇంట్రెస్ట్స్ ఉన్నా toll free number toll free number అంటే ఏఈ గారి నంబరు ఇస్తాం, nine nine double four zero eight one two zero three సెవెన్కి ప్రజలందరూ ఏదైనా సమస్య వస్తే కాల్ చేసి చెప్పవలసింది తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే మన మండలంలో ఆర్డిఎస్ఎస్ వర్క్ జరుగుతూ ఉంది. దానికి సంబంధించి అన్ని విలేజ్ల్లో లెవెన్ కేవీ లైన్ వర్క్ లాగున్నాము. ఇంకా వర్క్ అండర్ ప్రోగ్రెస్లో ఉంది. సో దాన్ని కూడా సద్వినియోగం చేయాల్సిన చేసుకోవాల్సింది కోరుతున్నాము. అలాగే పిఎం సూర్య ఘర్ అనేది ఒక పథకం మనకి మేజర్గా సోలార్ రూఫ్ టాప్ గురించి మనకు అందుబాటులో ఉంది. వీటిని మండల ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.